పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికేగా.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
హలో హలో, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపే, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు,
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
సాంగ్స్ ఆపు, సాంగ్స్. Hello hello.
Mic కట్టిందా?
చెప్పండి సార్.
అన్న మేడం.
ప్రజాగళానికి విచ్చేసినటువంటి మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, అదేవిధంగా సునీతమ్మ గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీరామ్ గారు, అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. మనం చూస్తూ ఉన్నాం రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో దురాఘాతాలు, దుర్మార్గాలు చేసి ఈ రాష్ట్రాన్ని దాదాపుగా 20 సంవత్సరాలు వెనకబడిపోయింది. ఆ రోజు విభజన అయిన తదనంతరం మన నాయకుడి ఆధ్వర్యంలో దాదాపుగా భారతదేశంలోనే అగ్రగామిగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి తరుణంలో ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అందుకోసమే ముఖ్యంగా ఆలోచన చేయాల, వెనకబడినటువంటి ప్రాంతం, అభివృద్ధికి నోచుకోనటువంటి అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాకి ఒక ముఖ్యంగా హంద్రీనీవా కెనాల్ని పూర్తి చేయడం అయితేనేమి, అదేవిధంగా గొల్లపల్లి, మారాలు అయితేనేమి, చెర్లోపల్లి అయితేనేమి, అన్ని ప్రాంతాలు కూడా నీళ్లు ఇచ్చినటువంటి ఘనత మన నాయకుడు chandrababu naidu గారిది. అదేవిధంగా 2014 ఎన్నికల్లో మన అనంతపురం జిల్లాలో 14 సీట్లు కాను 12 సీట్లు గెలిపించినటువంటి ఘనత మన అనంతపురం జిల్లా ప్రజానీకానిది. అదే క్రమంలోనే మన నాయకుడు కూడా ఈ వలసలను అరికట్టాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో, ఒక సంకల్పంతో కియా పరిశ్రమ 13,000 కోట్ల రూపాయలతో కియా పరిశ్రమ రావడం, తద్వారా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా భూముల ధరలు కూడా పెరగడం, 50,000 ఉద్యోగాలు వచ్చాయంటే మన నాయకుడు చలవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన నాయకుడు chandrababu naidu గారు కూడా 19లో ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకా అనుబంధ పరిశ్రమలు వచ్చేవి, తద్వారా యువతకి ఉపాధి వచ్చేది, ఉద్యోగాలు వచ్చేది. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా రైతాంగం చూడండి, మన నాయకుడు chandrababu naidu గారి నాయకత్వంలో ఆ రోజు డ్రిప్ ఇచ్చాం, స్ప్రింక్లర్లు ఇచ్చాం, అదేవిధంగా రైతాంగానికి గుంటకలు ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, ఉద్యోగాలు వచ్చాయి. ఈ రోజు ఏమి ఇచ్చారని అడుగుతున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. తర్వాత పునర్నిర్మాణం జరగాలంటే, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే మన నాయకుడు chandrababu naidu గారు మరి ఒక్కసారి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. అవసరం ఉందా లేదా? కావాలా వద్దా? chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలి. అయితేనే మనం బాగుపడతాం. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సినటువంటి, గెలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాలు, 2 లోక్సభ నియోజకవర్గాలు కూడా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ చిరంజీవి జనసేన పవన్ మాట్లాడతారు.
ఇక్కడ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విజన్ అంటే chandrababu naidu గారు, విజన్ అంటే chandrababu naidu గారు. ఈ మాట చెప్పడానికి దాదాపు ఆయన రాజకీయ వయసు లేని నాలాంటి వ్యక్తులు కూడా ఈ రోజు సుఖంగా సంతోషంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు అంటే ఇప్పటికైనా కానీ అది ఒక్క chandrababu naidu గారితోనే సాధ్యపడిందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సార్ ఇక్కడ రాప్తాడు నియోజకవర్గంలో మీరు ఎలా అయితే కియా ఒక పెనుగొండ కాన్స్టిట్యున్సీకి కియా లాంటి పరిశ్రమ తెచ్చి ఈ రోజు దేశ నలుమూలలో కియా వైపు చూసేలా చేశారో, అలానే రాప్తాడు నియోజకవర్గానికి కూడా ఒక ఐడి కార్డు తీసుకొని వచ్చి ఎంతో మంది నిరుద్యోగులకు అవకాశం ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.